ఈరోజు మనం ముఖ్యంగా లాస్ట్ 2-3 వీడియోల్లో వచ్చి నియో బ్యాటరీ అలాగే బాహుబలి మనం గురించి చెప్పాము. అవి ఎక్కడ అందుబాటులో ఉంటాయి అనేది మనం తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం ప్రజెంటు అంగళ్ళకి మిట్స్ కాలేజ్కి మధ్యలో ఉన్నామండి. ఇక్కడ వచ్చి హాస్టల్ ఉన్నాయి, హాస్టల్ వెనక భాగంలో ఉన్నాము. ఇక్కడ వచ్చి ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చాము. ఫ్యాక్టరీ ఎక్కడుంది ఏమి అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ సార్ని పరిచయం చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మురళి, welcome, స్వాగతం మా ఫ్యాక్టరీకి మీరు వచ్చినందుకు.
Thank you sir. ఇక్కడ మనము రైతులకి మీరు ఎంతగానో ఉపయోగపడేగా మీరు తెప్పించారు కదా సార్, నియో బ్యాటరీ కానీ నియో బాహుబలి కానీ అదేవిధంగా మల్చింగ్ కానీ, మన కంపెనీ గురించి మీరు ఇక్కడ ఫ్యాక్టరీ గురించి కొద్దిగా మాకు రైతులకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
ఎస్ మురళి, అవును కరెక్ట్, ఖచ్చితంగా మురళి. ముందుగా మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. నా గురించి ఒక నిమిషం మీకు తెలియజేస్తాను.
Thank you sir. Okay sir.
నా పేరు ముష్కిన్ వలి. నేను గత 17 సంవత్సరాలుగా ఎరువుల కంపెనీలో వర్క్ చేశాను. 12 సంవత్సరాలు కోరమండల్లో వర్క్ చేశాను. నంద్యాల, వరంగల్, ఖమ్మం, Nellore, మన చిత్తూరు జిల్లా, ఇన్ని జిల్లాల్లో పనిచేశాను.
Okay sir.
పీపీఎల్, జువారి, మంగళ కంపెనీస్లో 5 సంవత్సరాలు వర్క్ చేశాను, కెమికల్ ఫర్టిలైజర్ డీలర్ డిస్ట్రిబ్యూషన్స్లో. దీని తర్వాత నేను రిజైన్ చేసి రైతులకు ఇంకా మనం ఏదైనా అందియాలి, ఈరోజు పడుతున్న శ్రమను కొంచెం తగ్గించి పంటలు పండేదానికి మనంతా చేయూతనీయాలన్న ఉద్దేశంతో ఈ కంపెనీ నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ ఫౌండరు, మేనేజింగ్ డైరెక్టర్ నేను.
Okay sir.
మన కంపెనీ పేరు Farm Grow Polymers, we enhance your harvest. ఇది మన అంగళ్ళు నుంచి మిట్స్కాల్కి పోయే మధ్యలో హాస్టల్స్ వెనక వైపు ఉంటుంది, Green షెడ్లో.
Okay sir. Okay sir.
ఫామ్ గ్రో పాలిమర్స్ అంటే దీని ద్వారా రైతులు వ్యవసాయంలో వాడే అన్ని రకాలు, ఇంత డేంజరస్లో మొక్కకు మందు స్ప్రే చేసి రైతులు పంట పండిస్తున్నారు.
అవును సార్.
ఇది నాకు చాలా శ్రమ అనిపించింది.
అండిస్తున్నాం.
ఈ శ్రమ నుంచి మనం కొంచెం తగ్గించాలన్న జర్నీలో మనకు మహారాష్ట్రలో యోగేష్ జీ అనే మన ఒక ఇంజనీర్ పరిచయం కావడం వల్ల దీని డిజైన్ గురించి ఆలోచన చేశాం.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
సార్ మా రైతులు,
సార్ ఎలా నియో బ్యాటరీ అంటున్నారు కదా సార్, ఈ బ్యాటరీ ఛార్జింగ్ ఎట్లుంటుంది?
అవును మురళి,
ఒకసారి ఎక్కడ నీళ్ళు వాటర్ పోస్తారు, ఏ విధంగా స్ప్రేయింగ్ చేస్తారో ఒకసారి మాకు చూపిస్తారా సార్?
కరెక్ట్ మురళి. ఇప్పుడు ఇది నియో అనే కంపెనీ నుంచి వచ్చింది.
అవును సార్.
ఈ మనం ఆంధ్ర, తెలంగాణ అందరికీ ఇక్కడ నుంచి మనము సర్వీసెస్ మొదలు పెడుతున్నాము.
అవును సార్. అంటే మన అంగళ్ళ నుంచి మదనపల్లి నుంచినే మొత్తం ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ.
అవును మురళి, తెలంగాణ ఈ ఐటీసీ కంపెనీతో మనకు టై అయిపోయింది.
అవును సార్. అవును సార్.
రైతు సంఘాలతో డెమోస్ చేయబోతున్నాను. రేపు వరుసగా 2వ తారీఖు నుంచి ముందు కర్నూలు జిల్లా నందికొట్కూరు, గడివేములలో డెమోస్ ఉన్నాయి.
అవును సార్. అవును సార్. అవును సార్.
దాని తర్వాత ప్రకాశం, ఎర్రగొండపాలెము, మాచర్ల దగ్గర డెమోస్ ఉన్నాయి.
ఓకే సార్. అవును సార్.
దాని తర్వాత Bapatla ఉంది, తర్వాత గుంటూరు పెద్దకాకాని ఉంది, తర్వాత వరంగల్ హన్మకొండ డెమోస్ ఉన్నాయి.
Okay sir. Okay sir.
నెక్స్ట్ 6 రోజులు నా యొక్క షెడ్యూల్ మురళి ఇది.
అవును సార్. Schedule okay sir.
రైతు సంఘాలతో మమేకమవుతున్నాం. ఒక మహిళా రైతైనా ఈజీగా తన పొలానికి మందు కొట్టుకోవాలి, సమయానికి మందు కొట్టుకోవాలి, మోత బరువు తగ్గాలి, పురుగు మందుల యొక్క రిస్క్ తగ్గాలి, ఆరోగ్యం, రైతు యొక్క ఆరోగ్యము మెరుగుపడాలి,
Okay sir. Spray చేసుకునేకి ఓకే. రైతు యొక్క ఆరోగ్యము మరియు వాళ్ళకి సులభవంతంగా.
ఖర్చు తక్కువ ఖర్చులో రావాలి.
అవును సార్.
కానీ కొత్త టెక్నాలజీ అంటారు, కానీ రేటు అందుబాటు ధరలో ఉండాలి. మురళి, ఇది ఒక స్ప్రేయర్ బేసిక్ మోడల్ 13,500 రూపాయలు.
అవును సార్. అవును సార్.
ఈ ట్యాంక్లో 24 లీటర్ల నీళ్లు పడుతుంది ఒకసారి ఫిలప్.
అవును సార్. ఒకసారి అవును సార్.
ఇక్కడ చేసుకోవచ్చు. రైతులు ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సింది ఖచ్చితంగా ఈ జల్లెడతోనే వాటర్ పోయాలి.
అవును సార్.
ఎందుకంటే మనం ఇచ్చిన నాజల్స్ మురళి, ఇవి తైవాన్ నాజిల్స్, చాలా సూక్ష్మంగా ఉంటాయి.
అవును సార్. అవును సార్.
నీటిని చాలా చిన్న భాగాలుగా కట్ చేసి మంచు మాదిరిగా దుమ్ము దుమ్ము భూమి మాదిరిగా రిలీజ్ చేస్తుంది.
అవును అవును సార్. అవును సార్.
దానివల్ల మొక్క అంతా తడుస్తుంది.
ఒక చుక్క ఎన్ని చుక్కలుగా విడిపోతుంది సార్?
కనీసం ఒక 1000 భాగాలుగా అది డివైడ్ చేస్తుంది.
Okay sir.
2 స్ట్రోక్లో ఏమంటే వాటర్ని ఎక్కువ బయటికి ఎజెక్ట్ చేస్తుంది, అంటే బయటికి పంపిస్తుంది.
Okay sir. అవును సార్.
దానివల్ల ఉపయోగం లేదు.
అవును సార్.
ఒక ఆకుపైన ఎంత నీళ్ళు ఎక్కువ వేసినామని కాదు, ఎంత వాటర్ చిన్న భాగాలుగా మనం ఆకు మీద పడింది అనేది ఇంపార్టెంట్, స్ప్రెడ్ అనేది ఇంపార్టెంట్.
అవును సార్. పడింది, ఎంత స్ప్రెడ్ అయింది. అవును సార్.
పురుగు మందులు ఎఫెక్టివ్గా పనిచేయాలంటే నీకు తెలియదు కదా, నువ్వు మీరు సింజెంటాలో వర్క్ చేస్తున్నారు.
అవును సార్. అవును సార్. ఇప్పుడు కాంటాక్ట్గా ఓ చుక్క పడితే కాంటాక్ట్ అంతా స్ప్రెడ్ అవుతుంది.
పురుగు మందుల పనితనం పెరగాలంటే మొత్తం స్ప్రెడ్ అవ్వాలి,
అలాగా ఈ ఒక చుక్క పోయి స్ప్రెడ్ అయ్యేగా చేస్తుంది.
చేస్తుంది ఇది దీని కెపాసిటీ.
ఓకే సార్.
ఇప్పుడు మనం మన టమోటా కాబట్టి ఈ విధంగా హైట్కి పెట్టాము, దీనికి ఇంకా ఇక్కడ మనము హోల్ ఇచ్చాము, ఇంకా రాడ్లు ఎక్స్ట్రా ఇస్తాం, ఇంకా హైట్ పెట్టుకోవచ్చు.
అవును సార్. అవును, ఇచ్చారు సార్. అవును సార్. ఇది ఏమన్నా వెడల్పు పెట్టుకునేది ఏమన్నా చూపిస్తారా సార్?
చూపిస్తాం ఇప్పుడు ఇది ఉంది, మనకు కింద పంటలు ఉన్నాయి, హైట్ ఇట్లా కిందకి వేసుకోవచ్చు, లేదా ఇంకా పైకి పెంచుకోవాలనుకుంటే దీన్ని లూజ్ చేసి ఈ విధంగా హైట్ ఇంకా పెంచుకోవచ్చు.
అవును సార్. అవును సార్. అవును సార్. Okay sir.
చూడు మురళి,
అంటే హైట్ ఎంత హైట్ ఉన్నా కూడా పంటలు మనం హైట్గా పెంచుకోవచ్చు.
చూడ ఇప్పుడు ఇది 7 అడుగులు పైకి పోతుంది, ఇంకా కావాలంటే సెట్ చేసుకోవచ్చు.
అవును సార్. మనం ఏ పంటలకైనా, మనం టమాటా ఒకటే కాదు, కాకర, బీర.
ఇప్పుడు నీ తీగ, బీర, కాకర, పందిరి పంటలు, లేదా మొక్కజొన్న, లేదా నీ హైట్ పంటలు ఇంకేమొస్తాయి, లేదా మన తోట పంటలు బొప్పాయి, అరటి, దానిమ్మ, చీని, నిమ్మ.
అవును సార్. అవును సార్. బొప్పాయి, బొప్పాయి కూడా చాలా మంది రైతులు అడుగుతున్నారు. దానిమ్మ. ఓకే సార్. అవును సార్.
ఈ రైతులు ఫోన్ చేస్తున్నారు మురళి.
అవును సార్.
మన చేజర్ల దగ్గర నుంచి నిమ్మ రైతులు ఫోన్ చేశారు, అనంతపురం దగ్గర నుంచి చీనీ రైతులు ఫోన్ చేశారు, పులివెందుల నుంచి మన చీనీ రైతులు ఫోన్ చేస్తున్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇది మీ వీడియో చూసాం సార్, ఇది మాకు బాగా సరిపోతుంది, మీరు ఎక్కడ ఏమి వీళ్ళందరికీ ఇది నేను.
అవును సార్. ఇది సార్, ఇది బ్యాటరీ మీరు స్ప్రేయర్ అంటున్నారు కదా, మీరు ఎలా మా రైతులు కొంతమంది కావాలన్నారు, వాళ్ళు ఎలా తీసుకోవాలంటే?
అవును మురళి, అవును అవును తీసుకోవాలంటే ఇప్పుడు మా కంపెనీ కాంటాక్ట్ నెంబర్స్కు డైరెక్ట్ మీరు కాల్ చేయొచ్చు, లేదా నీ ద్వారా ఆల్రెడీ నా నెంబర్ చాలా రైతులకు చేరిపోయింది, దాన్ని ఫోన్ చేసి కంపెనీ స్కానర్కు మీరు ఒక నియో బ్యాటరీకి ఒక 3000 రూపాయలు అడ్వాన్స్ కట్టి బుక్ చేసుకుంటే ఒక 7 రోజుల లోపల మేము డెలివరీ చేయగలుగుతాం మురళి.
ఓకే సార్. ఓకే సార్. అవును సార్. ఓకే సార్.
ఓకేనా?
అంటే డెలివరీ అంటే డెలివరీ ఛార్జ్ సపరేట్ ఉంటాయి కదా సార్?
ఏ ఊరికి ఎక్కడ ఉంటే అది రైతు ఆ డిస్టెన్స్ బట్టి వాళ్ళు వాళ్ళ డెలివరీ, లేదా మన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి లక్షణంగా తీసుకుపోవచ్చు.
డిస్టెన్స్ బట్టి. ఇక్కడ వస్తే ఏం డెలివరీ ఛార్జ్ లేదు.
ఏం డెలివరీ ఛార్జెస్ ఏం లేదు, 13,500 రూపాయలు మాత్రమే మనం ఛార్జ్ చేస్తున్నాము.
అడ్వాన్స్ కట్టాలంటే 3000 కట్టి అడ్వాన్స్.
3000 రూపాయలు కట్టి బుక్ చేసుకోవాలి
ఓకే సార్. ఈ ఛార్జింగ్ బ్యాటరీ ఒకసారి చూపిస్తారా సార్?
ఖచ్చితంగా మురళి. ఇందులో చూడండి, ఇది యాంబరాన్ కంపెనీ, మీరు ఇక్కడ చూడొచ్చు.
Okay sir.